కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక గ్రేటర్ విశాఖ మహానగరంలో అన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు వేగవంతమయ్యాయి. మేయర్ పీలా శ్రీనివాసరావు తన నిధులతో పెందుర్తి తొంభై ఆరవ వార్డు దొగ్గవానిపాలెం కాలనీలో అన్ని వీధులలో సిమెంట్ రోడ్డు నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కారణంగా వీధుల్లోని రోడ్లన్నీ పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ సమస్యను దొగ్గవానిపాలెం కాలనీ స్థానిక నాయకులు మేయర్ దృష్టికి తీసుకురావడంతో ఆయన తక్షణమే సిమెంట్ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. దీనిలో భాగంగా గత వారం రోజుల నుండి కాలనీ రోడ్డు వీధులలో సిమెంట్ రోడ్డు నిర్మాణాలు చేపట్టారు. ఈ నిర్మాణ పనులను టీడీపీ పార్టీ అధ్యక్షులు పెంటకోట రాజేంద్ర ప్రసాద్, పీలా జితేంద్ర, వానపల్లి సత్యనారాయణ, వానపల్లి నరసింగారావు, బొండపల్లి గౌరీ శంకర్, మునస వెంకటేష్, మునస శ్రీను, రాడి రమేష్, పెంటయ్య, కనకరాజు, అప్పలరాజు తదితరులు పర్యవేక్షించారు.
ప్రధానంగా రోడ్లు, డ్రైనేజు, ఇతర సమస్యలు కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా మేయర్ గారి దృష్టిలో ఉన్నాయి. దాని నిమిత్తం ఈరోజు ఈ దొగ్గవానిపాలెం కాలనీలో ఈ సీసీ రోడ్డు నిర్మించడానికి ఈరోజు జీవీఎంసీ శాంక్షన్ అయ్యాయి. దాని ద్వారా ఈ రోడ్లన్నీ కూడా నిర్మించడం జరుగుతుంది. తొంభై ఆరో వార్డులో ఎక్కడైనా రోడ్డు కానీ కాలువ కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ప్రతిదీ మేయర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. మేయర్ గారి దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని కూడా చాలా తక్కువ టైంలో అభివృద్ధి చేస్తూ రోడ్లు కానీ కాలువలు కానీ ఏది కావాలన్నా ప్రతి సమస్య కూడా మేయర్ గారికి ప్రతిదీ తెలుసు. ఒక ఏరియానే కాదు, వార్డులో ఎన్ని రకాల ఏరియాలు ఉన్నాయో అన్ని నగరాల కాలనీలు ప్రతిదీ కూడా కవర్ చేస్తూ ఈ రోడ్లన్నీ నిర్మించడం జరుగుతుంది. ఈ ఇదే విధంగా మేయర్ గారికి ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తే ఈ అభివృద్ధి చేయడం చాలా ఈజీ అన్నమాట. ముందు ప్రజలు కూడా కాలనీలో ప్రజలు రోడ్లు కాటికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రజలు సహకరిస్తే మనం ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేసుకుంటూ వెళ్తాం. ఇవే కాదు, ఎలక్ట్రికల్ పోల్స్ అని, లైట్స్ అని, ప్రతిదీ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అని ప్రతిదీ కూడా నగరంలో వంద వార్డుల్లో తొంభై ఆరో వార్డు ప్రథమ స్థానంలో ఉండేటట్టుగా మేయర్ గారు చూస్తానని చెప్పి మరీ మరీ చెప్పారు అనమాట. ధన్యవాదాలు.